శరణం గణేశ
శరణం గణేశ పాప సంహార శరణం గణేశ ఓరే పోస్తా శరణం గణేశ గజముఖ వదన గణేశ గణేశ శరణం శరణం గణేశ
గణేశ శరణం గణేశ గణేశ
జై గణేష్ మహారాజ్ కు, చంద్ర ప్రభుకు జై, పార్వతీ పరమేశ్వర మహారాజుకు. తస్మై శ్రీ గురవే నమః.
స్వామి నీళ్లు కొట్టొద్దండి, నీళ్లు కొట్టొద్దు.
బోలో గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పర
తేదీ ఎక్కడ ఉన్నాడు గ్రామాయన? రండి భవానీలు కూర్చోవాలా.
తముపాస్మయే గురు బ్రహ్మ
శరణం గణేశ గణేశ శరణం శరణం గణేశ
శరణం గణేశ శరణం గణేశ.
శరణం గణేశ శరణం గణేశ గణేశ శరణం శరణం గణేశ శరణం గణేశ గణేశ శరణం శరణం గణేశ.
సంప్రదాయాలను చెప్పడానికి ఎందరో వస్తున్నారు. కాబట్టి మీరందరూ వీడికి విచ్చేసినట్టే మన శేషారెడ్డి హై స్కూల్కు తప్పకుండా పద్నాలుగో తేదీ ఆదివారం కంపల్సరీ రావాలి. ఈ ఆదివారం కాక వచ్చే ఆదివారం మీరందరికీ పేరు పేరున ఆహ్వానం చేస్తున్నాం. హిందూ ధర్మ సమ్మేళనానికి మీరందరూ హిందూ బంధువులందరూ రావాల్సిందిగా పేరు మనవి. జై శ్రీరామ్.
మాయా స్వరూపిణై మాయా స్వరూపిణై మాయా స్వరూపిణై జ్యోతి ప్రదాయినై నిర్మల రూపిణై పసుపు కుంకుమాల నంద అంబారు తల్లిరో అంబారు తల్లిరో అందరికి తల్లిరో దుర్గా భవానిరో దేవి వస్తున్నది దేవి వస్తున్నది సింహమునెక్కి దేవి వస్తున్నది గురువరము నాడు గురువరము నాడు ఓ చేత శూలం బట్టి ఓ చేత విల్లు బట్టి ఓ చేత శంకు బట్టి ఓ చేత శంకు బట్టి ఓ చేత శంకు బట్టి ఓ చేత పుష్పం బట్టి దేవి వస్తున్నది దేవి వస్తున్నది సింహ.
దేవి వస్తున్నది సింహమునెక్కి దేవి వస్తున్నది, దేవి వస్తున్నది, దేవి వస్తున్నది, దేవి వస్తున్నది.
సూర్యుని పట్టినది చుట్టపట్టు కట్టినది జర్రి బతల పట్టినది, జనముఖమేసినది, కాజల్ల పట్టినది, కళ్ళ పట్టీలు కట్టినది. అమ్మవారు తల్లిరో, అమ్మవారు తల్లిరో, కనకదుర్గ మాతరో, మంగళగిరి దాటుకొని, మంగళగిరి దాటుకొని గుంటూరు మీదుగా, గుంటూరు దాటుకొని పాండ్యం మీదుగా, పాండ్యం దాటుకొని, పాండ్యం దాటుకొని నగర్ మీదుగా దాటుకొని, ముగ్గులమ్మని చూసుకొని, ముగండల్ల దాటుకొని, అయ్యప్పని చూసుకొని, ఆంజనేయుని చూసుకొని, భవాని బండి దిగి దేవి వస్తుంది. అమ్మ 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 ఓ ఎంకాయ పల్లెల్లమ్మ తల్లి, ఎంకాయ పల్లెల్లమ్మ, అమ్మ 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 ఓ ఎంకాయ పల్లెల్లమ్మ తల్లి. ఎర్రటి చీర కట్టావమ్మ అమ్మ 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 ఓ ఎంకాయ పల్లెల్లమ్మ తల్లి. పచ్చని చీర కట్టి పచ్చని రైకలు తొడిగి, పచ్చని చీర కట్టి పచ్చని రైకలు తొడిగి, అమ్మ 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 ఓ ఎంకాయ పల్లెల్లమ్మ అంటూ చీర అంటూ చీర పచ్చని చీర కట్టి పచ్చని రైకలు తొడిగి.
స్వామి దయచేసి భవానీలు అందరూ ఊకండి. ఊకకుండా భజన పేరు విప్రగుండం
ప్రశాంతంగా జరుగుతుంది. దయచేసి కూకుంటే
జై దుర్గా భవాని మాతాకు, జై దుర్గా భవాని మాతాకు.
స్వామి కొంచెం దయచేసి వెనక్కి జరగండి. అయ్యప్ప స్వాములు భవాని స్వాములు ఉన్నారు, మీరు వెనక్కి జరగండి. భవాని కూకడానికి
ఏమిర నరుడా జగతల్లి కాదుర దుర్గమ్మ దీక్ష, దుర్గమ్మ నామము తలవండో, దుర్గమ్మ నామము తలవండో, దుర్గమ్మ నామము తలవండో. ఏమిర నరుడా, ఏమిర నరుడా, జగతల్లి కాదుర దుర్గమ్మ దుర్గమ్మ తల్లిని చూడండు, దుర్గమ్మ తల్లిని చూడండు, దుర్గమ్మ తల్లిని చూడండు. ఏమిర నరుడా జగతల్లి కాదుర దుర్గమ్మ నామం ఏలన కాదు.
అమ్మ భవానీ రావా దుర్గమ్మ తల్లి రవ్వను ఎర్రమాల వేసినాము, ఉదయ సంఖ్య ముగ్గులేసి ముత్యాల ముగ్గులు రావా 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 దుర్గమ్మ తల్లి మేళాతాళాలతోని భజనలేమో చేసినాము, ముత్యాల ముగ్గులేసి.
స్వామి శరణం స్వామి.
స్వామి thank you, ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు స్వామి. స్వామి కొద్దిగా కొంచెం సివిల్ వాళ్ళు కొద్దిగా స్వామి కొంచెం సివిల్ వాళ్ళు దయచేసి. మన భవానీలు కూడా వెనక ఖాళీ ఉంది స్వామి, మన భవానీలు మధ్యగా వెనక ఖాళీ ఉంది, కొద్దిగా జరగండి, ఏమనుకోవద్దు.
మన గురుసాములు మనకు నేర్పించినది మన మనకు ప్లేస్ లేకుండా కానీ నిలబడి కానీ ఎదుటి వాళ్ళకి అందజేయాలి.
అది జరగండి భవానీ.
మనకు నేర్పించిన క్రమశిక్షణ జరగండి.
జగముల వేరే జయవేరి ప్రేమ వాహల్ కావేరి, జగముల వేరే జయవేరి ప్రేమ వాహల్ కావేరి.
అమ్మా దుర్గమ్మ దయ చూడగరావమ్మ.
అమ్మా
మదిలో నిన్నే వేదము.
చూపగరావమ్మ శుభంకరి సాధిన రూపే
శుభాలు కోటీశ్వరుని చేశావు, కోటలెన్ను కట్టించావు.
భవాని మాతాకి. శబరిమల కొండ నుండి పద్దెనిమిది మెట్లు దిగి
ఆ శబరిమల కొండ నుండి పద్దెనిమిది మెట్లు దిగి
రావయ్యా అయ్యప్ప స్వామి, కాపాడరావయ్యా స్వామి.
రావయ్యా అయ్యప్ప స్వామి, కాపాడరావయ్యా స్వామి.
హరి ఓం హరి ఓం అయ్యప్ప, జయ హోం జయ హోం అయ్యప్ప.
హరి ఓం హరి ఓం అయ్యప్ప, జయ హోం జయ హోం అయ్యప్ప.
జయ హోం జయ హోం హరి ఓం హరి ఓం అయ్యప్ప.
చప్పట్లు గట్టిగా, చప్పట్లు గట్టిగా. జయ హోం జయ హోం అయ్యప్ప, హరి ఓం హరి ఓం అయ్యప్ప.
అన్నదాన ప్రభునేవో సర్వం అంతర్యామినివో.
అన్నదాన ప్రభు నీవు, సర్వం అంతర్యామివో.
అన్నదాన ప్రభునేవో సర్వం అంతర్యామినివో. శరణమయ్యప్ప.
భగవతి శరణమయ్యప్ప, భగవాన్ శరణమయ్యప్ప.
గురు స్వాములకు సద్గురువు, నిన్ను మించిన గురువెవరు?
గురు స్వాములకు సద్గురువు, నిన్ను మించి మాతాకి.
మాతాకి.
వచ్చెరో వచ్చెరా, దేవతొచ్చినాదిరే దుర్గమ్మ తల్లిరే. ఓయమ్మ మాయమ్మ మా కోసమే గట్టిగా ఓయమ్మ మాయమ్మ మా కోసమే వచ్చినావా? ముక్కోటి శక్తులను ముందుగానే కొలిచినాము. ఆది పరాశక్తి అని ఇప్పుడు తెలుసుకున్నాము. ముక్కోటి శక్తులను ముందుగానే కొలిచినాము. ఆది పరాశక్తి అని ఇప్పుడు తెలుసుకున్నాము. మనసంతా విప్పేసి ఎదలన్నీ చెప్పేశాం. తల్లి మనసంతా విప్పేసి ఎదలన్నీ చెప్పేశాం. అమ్మలకు అమ్మరో ఆది పరాశక్తిలో విజయవాడ.
పురమునందు దుర్గా భవానిరో దేవతొచ్చినదిరో దుర్గమ్మ తల్లిరో దేవతొచ్చినదిరో దుర్గమ్మ తల్లిరో ఓయమ్మ మాయమ్మ మా కోసమే వచ్చినావా. ఓయమ్మ మాయమ్మ మా కోసమే వచ్చినావా. వేపాకు తోరణాలు పందిళ్ళ వేసినాము, పులిహోర పొంగళ్ళు నైవేద్యం పెట్టినాము. వేపాకు తోరణాలు పందిళ్ళ వేసినాము, పులిహోర పొంగళ్ళు నైవేద్యం పెట్టినాము. పాదాలే అడిగేము నీ నామమే పలికేము. తల్లి మళ్ళీ పాదాలే అడిగేము నీ నామపురమునందు దుర్గా భవానిలో దేవతొచ్చినాదిరో దుర్గమ్మ తల్లిరో దేవతొచ్చినాదిరో దుర్గమ్మ తల్లిరో ఓయమ్మ మాయమ్మ మా కోసమే వచ్చినావా. ఓయమ్మ మాయమ్మ మా కోసమే వచ్చినావా. రంగు రంగు పూలు తెచ్చి హారాలు వేసినాము, పసుపు కుంకుమతో పూజలే చేసినాము. ఓయమ్మ మాయమ్మ.